హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే vlog అండి. సండే మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. ఇక నేను ఎప్పుడూ చేసినట్టు పలావు, ఆ తర్వాత చికెన్ కర్రీ ఇలా విడిగా కాకుండా రెండు కలిపేసి చేద్దామనేసి అనుకుంటున్నానండి. రీసెంట్గా సంగీత సుధాకర్ ఛానల్లో, అంటే నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఒక వీడియో పెట్టారు, చికెన్ ఫ్రై బిర్యానీ అనేసి పెట్టారండి. నేను కూడా మర్చిపోయాను, నేను చూసి చెప్తానులేండి. అది బాగుంది ప్రాసెస్, ఏమీ లేదు, సేమ్ నేను ఎలా అయితే సెపరేట్ సెపరేట్గా చేస్తాను, పలావు విడిగా చేసి తర్వాత చికెన్ వండి రెండు కలుపుకొని తింటాం కదా, అదే ప్రాసెస్ని రెండు మిక్స్ చేసి చేసేసారు. సరే ఎలా ట్రై చేద్దాము, పిల్లలు ఎలా ఏమైనా ఇష్టపడతారేమో అని అలా వండానండి. ఫస్ట్ అయితే ఒక స్టవ్ పైన ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లోకి అయితే సేమ్ నేను పలావ్కి ఏమేమి సరుకులు అయితే వేస్తానో అలాగ అవన్నీ వేసాను. తనైతే బగారా రైస్ అంటున్నారు దీన్ని, నాకైతే పలావు అనే అలవాటండి. సో అవన్నీ వేసుకున్నాను. తర్వాత ఏమో దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని అయితే కాసేపు వేగనిచ్చాను అనమాట. ఇది కొద్దిసేపు వేగిన తర్వాత దీంట్లోకి ధనియాల పొడి, తర్వాత ఏమో చికెన్ మసాలా ఉంటుంది కదా, కాదు బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ ఇంట్లో చేస్తుంటే అది కొంచెం వేసానండి. వీటన్నింటినీ మూత పెట్టి కాసేపు అయితే వేగనిచ్చాను. కొద్దిసేపు తర్వాత ఇవి వేగిపోతాయి కదా, సో అప్పుడు మళ్ళీ మూత తీసి ఒకసారి అయితే దీన్ని మిక్స్ చేసుకుని దీంట్లోకి నేను హాఫ్ అన్ అవర్ ముందే, అంటే మా హస్బెండ్ తీసుకొచ్చారు కదా చికెను, అప్పుడు రెండింటిని ఒకేసారి నానబెట్టుకుని ఉంచుకున్నానండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన ఈ బాస్మతి బియ్యాన్ని వేసి ఒకవైపు మాత్రమే అటు ఇటు కలిపి మిక్స్ చేశాను అనమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ ఒకటికి one and half glass water అయితే తీసుకున్నానండి. నేను టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. సో నేను అందుకనేసి త్రీ అండ్ హాఫ్ అయితే వాటర్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేశాను. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సంగీత అయితే సాల్ట్ ఏమి వేయమని చెప్పలేదు, కానీ మను ఇంకా కూర ఎక్కువ తగిలితే తినదు కదా, మళ్ళీ ఉత్తిది సాల్ట్ లేకపోయినా తినలేము, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా దీన్ని నేను వేరొక స్టవ్ మీద పెడితే ఈ పక్కనేమో కూరకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే కూర అంటే విడిగా కూర కాదు, ఇందులో మిక్స్ చేసేస్తాను. మీరు చూడండి, బాగుంది ఈ ప్రాసెస్ అయితే బాగుంది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. సో ఒక ఎడల్పాటి దాకా తీసుకున్నానండి. దాంట్లోకి అయితే నూనె వేసుకున్నాను. ఈ నూనె వేడెక్కిన తర్వాత నేను ముందే ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని కట్ చేసుకున్నానండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసి తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. వీటిని నూటిలో నూనెలో బాగా మిక్స్ చేసేసి అప్పుడు దీంట్లోకి నేను కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత అయితే సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసి వాటన్నిటిని బాగా మిక్స్ చేసేసాను. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే నూనెలో వేగించేసానండి మూత పెట్టేసి. కొద్దిసేపటికి ఇలాగ ఇవి సాఫ్ట్ అయిపోయినాయి. ఆ తర్వాత దీంట్లోకి చికెన్ని ముందు నేను కడిగేసుకుని దాన్ని సాల్ట్ వేసి నానబెట్టి ఉంచానండి, త్వరగా ఉడుకుతుందనేసి. ఆ చికెన్ పీసెస్ని కూడా ఇందులో అయితే వేసుకున్నాను అనమాట. అయితే నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మళ్ళీ బాగా రాకపోతే చికెన్ అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పి నేను కొంచెం చికెన్ పీసెస్ని పక్కకు తీసేసాను, నైట్ మళ్ళీ ఏ కూర కింద వండొచ్చు అనేసి. అయితే ఇవి రెండు ప్యారలల్గా ఒకేసారి వండుకోవాలి. అయితే నేను కొంచెం ముందు పెట్టేసాను అనమాట. రైస్ రెడీ అయిపోయి ఉండిపోయింది, పక్కన స్టవ్ ఆఫ్ చేసి ఉంచానండి. ఇంకోండి ఇలా వాటర్ దానికదే వస్తుంది, నేను సెపరేట్గా వాటర్ ఏమి వేయలేదు, ఆ వాటర్లో సరిపోతుందంట, సెపరేట్గా వాటర్ వేయక్కర్లేదు అనేసి అన్నారు వీడియోలోని. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్లోకి కారమును అలాగే గరం మసాలాని కొంచెం అయితే వేసానండి. చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకుని మనం ఇందాకడే రైస్ వండేసి పక్కన పెట్టుకున్నాం కదా బగారా రైస్ని, దాన్ని తీసుకొచ్చేసి దీంట్లో వేసేసి మిక్స్ చేసుకోవాలి. అంటే కలిపేయొద్దు, జస్ట్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆన్లో ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాను. రైస్ అయితే చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ రైస్ నార్మల్గా చేసేదానికన్నా ఇలా కలిపి చేసింది ఇంకా బాగా తిన్నారు పిల్లలైతేని. అయితే మా వారికి ఎగ్స్ కావాలి అన్నారు. ఎగ్స్ నేను ముందుగానే బాయిల్ చేసుకుని, మీరు చెప్పారు కదా ప్రాసెస్, ఆ ప్రాసెస్లో అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. మా వారికి ఇలాగా బిర్యానీ అవి చేసినప్పుడు ఎగ్స్ తినడం చాలా ఇష్టం అనమాట. సో మేము నలుగురం పెట్టుకుని లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇక మా వారైతే సండే కదా టూ వీక్స్కి సరిపడా బట్టలు అయితే ఇస్త్రీ చేసుకుంటున్నారు. ఇంకోండి ఇది అగారో దాంతోనే చేస్తున్నాము. చాలామంది అడుగుతున్నారు మీరు అగారో ప్రోడక్ట్ని యూజ్ చేయట్లేదా అని. యూజ్ చేస్తున్నానండి. ఎక్కువగా ఏంటంటే ఇస్త్రీ పెట్టి ఒకటి, తర్వాత మాప్ ఉంది కదా ఎలక్ట్రికల్ స్పిన్ మాపు, దాన్ని బాగా యూజ్ చేస్తున్నాము. ఇక కుక్కర్ ఇవైతే చాలా తక్కువ అండి, ఎందుకంటే ఎక్కువగా ఎలక్ట్రానిక్ వస్తువులవి ఫుడ్ తీసుకోవద్దు అనేసి కామెంట్స్ పెడుతున్నారు కదా, సో అందుకని అవి చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను. ఇక కెటిల్ అయితే మాత్రం ఓన్లీ ట్రావెలింగ్ పర్పస్ తీసుకున్నానండి. అది నేను ఏదైనా ట్రిప్లుగా అవి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాము, అక్కడ యూజ్ అవుతుంది కదా పిల్లలకి పాలు మరిగించుకోవడానికి, వేడి నీళ్ళు కాచుకోవడానికి ఉపయోగపడుతుందని అది తీసుకున్నాను అనమాట. ఇక మాది లంచ్ కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, వాటన్నిటిని సర్దుకుని గిన్నెలు తోముకోవడం అయితే స్టార్ట్ చేశాను. నిన్న నేను బాత్రూంలో జారి పడిపోయానండి. ఏమైందంటే నిన్న నిన్నంటే సాటర్డే అనమాట. సాటర్డే నేను పిల్లలిద్దరినీ డ్యాన్స్ క్లాస్కి పంపించిన తర్వాత బాత్రూమ్ కడుగుదామనేసి బాత్రూంలోకి వెళ్ళాను.
అసలు ఏమవుతుందంటే వాషింగ్ మిషన్ వేసినప్పుడు నీళ్ళన్నీ బాత్రూంలోకి వెళ్ళిపోతాయి కదండి, బయటికి వచ్చిన నీళ్ళు. ఆ బయటకు వచ్చిన నీళ్ళు వెళ్ళినప్పుడు ఇంకా ఖచ్చితంగా బాత్రూమ్ కడగాల్సి వస్తుందన్నమాట. లేదు అంటే అది మొత్తము పాకులు కట్టేసినట్టు కాళ్ళు జారిపోతున్నాయి. సరే ఇంకా పిల్లలకి స్నానాలు కూడా చేపించేసాను. వాళ్ళు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారు. ఖాళీగా ఉన్నాను కదా అని కడుగుదామని బాత్రూంలోకి వెళ్ళాను. ఈ మను వాళ్ళు బ్రష్ చేసుకుని టూత్ బ్రషెస్ బకెట్లో వదిలేశారనమాట. అవి తీ కడుగుతామని వెళ్ళి ఫస్ట్ అవి బయట పెడదామనేసి వెనక్కి తిరిగానండి. అంతే కాలు జర్రని జారిపోయి ఎదరకంటూ వచ్చి పడిపోయాను. నా అదృష్టం ఏంటంటే తలకి తగలలేదు, కానీ నడుముకి చేతికి అయితే మాత్రము ఎడమ చేతికి గట్టిగా తగిలేసింది. అయితే ఆ రోజు అసలు నాకు ఏ నొప్పి చేయలేదండి. ఆ సండే అయితే ఇంకా నొప్పి చేసింది అనమాట. ఈరోజు మండే వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, ఇప్పుడు ఇంకా చెయ్యి ఇంకా ఎక్కువ నొప్పి చేసేసింది. నడుము నొప్పి ఏమీ లేదు కానీ ఓన్లీ చేతికి గట్టిగా తగిలింది. అయితే నేను అసలు ఆ పడగానే చాలాసేపు బాత్రూంలోంచి లెగలేదు, అందులోనే కూర్చునిపోయాను అలా కాసేపు. అయితే ఫస్ట్ దేవుడికి thanks చెప్పుకున్నాను అనమాట. నేను పడ్డాను కాబట్టి సరిపోయింది, పిల్లలు పడుంటే వాళ్ళు అసలు ఆపుకోలేరు, చంటి పిల్లలు తలకు తగిలేద్దునేమో. మా ఆయన అయితే అసలే మరీ ఆపుకోడు, త్వర త్వరగా వెళ్ళి త్వర త్వరగా వచ్చేస్తా ఉంటాడు బాత్రూంలో నుంచి. అసలు ఇంకా ఆయనకి తగిలింటే ఇంకా తట్టుకోలేకపోదునేమో నేను. Thanks దేవుడా, నాకే తగిలింది, అది కూడా దెబ్బలు ఏం తగలలేదు, thank you so much అని ఫస్ట్ అయితే దేవుడికి thanks చెప్పుకుని అప్పుడైతే అక్కడ నుంచి లెగిసి బాత్రూమ్లు అవన్నీ కడిగాను అనమాట ఆ రోజు. కానీ ఈ రోజైతే మండేకి చాలా నొప్పి చేసేసిందండి ఎడమ చెయ్య. ఇంకా అసలు కదపతకి కూడా అదో రకంగా ఉంది. అలానే భరించలేనంత నొప్పి కాదు కానీ నొప్పి అయితే చేసింది. అంటే దెబ్బలు పైకి చూడడానికి ఏం కనిపించట్లేదు కానీ లోపల మజిల్స్కి తగిలేసింది అనమాట దెబ్బ. చాలా జాగ్రత్తగా ఉండాలండి. బాత్రూంలోనే ఎక్కువ మంది చనిపోయారు అని, ఇలా దెబ్బలు తగిలినాయి అని, అదయిందని ఇదయిందని వింటూ ఉంటాము. సో బాత్రూమ్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇక అయితే గిన్నెలు తోమాక మా వారైతే నిద్రపోతున్నారు. నేను ఖాళీగా ఉన్నాను, టైం వేస్ట్ ఎందుకనేసి ఈ బుక్స్ అరమర సర్దుతున్నాను అనమాట. ఈ బుక్స్ అరమర ఎన్నిసార్లు సర్దినా మళ్ళీ పిల్లలు ఏదో ఒక బుక్ కోసం తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ అలా పడితే ఇలా పడితే పెట్టేస్తూ ఉంటారండి పిల్లలు. నాకేమో ఇది ఏ బుక్ ఎక్కడుందన్న తెలియట్లేదు అనమాట. మళ్ళీ ఈ అరమరంతా నీట్గా నేను సర్దుకుంటున్నాను. ఇక పిల్లలు ఖాళీగా ఉన్నారు, ఖాళీగా ఉంచడం ఎందుకనేసి ఇందులో నీకు అవసరమైన బుక్స్ ఏంటి, ఇందులో అవసరం లేని బుక్స్ ఏంటి, ఇందులో అవసరం లేని పేపర్స్ తీసే బయట పెట్టేస్తానని వాళ్ళకి పని చెప్తున్నాను అనమాట. వాళ్ళు పని చేస్తున్నారు. ఇక నేను ఏమేమి అవసరం ఏమేమి అవసరం లేదని నేను చూసుకుంటున్నానండి. ఈ మధ్యలో నేను లావ్ అయిపోతున్నానేమో అని అనిపిస్తుంది నాకు బాగాని, కొంచెం బుగ్గలు వస్తున్నాయేమో అని అనిపించింది. బుగ్గలు వస్తే హ్యాపీనే, కానీ పొట్ట మాత్రము ఎప్పుడూ ఎక్కువనేనండి. ఇప్పుడు ఇంకా ఎక్కువైపోతుందేమో అనిపిస్తుంది, ఒళ్ళు కూడా పెరిగిపోతుందేమో అని అనిపిస్తుంది. ఒకసారి వెయిట్ చెక్ చేయించుకుని వెయిట్ని అస్సలు పెరగనివ్వకూడదు బాబోయ్. అసలు థైరాయిడ్ ఉన్న వాళ్ళు వెయిట్ని చాలా కంట్రోల్లో ఉంచుకోవాలండి, ఈజీగా పెరిగిపోతూ ఉంటాం వెయిట్ అయితేని. ఇంక ఇదిగోండి ఈ అరమర అయితే సర్దుకుంటున్నాను. ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని ఇక్కడికైతే వీడియో నేను ఆపేసాను అనమాట. కంప్లీట్గా అయ్యాక ఒకసారి చూపిద్దాం ఈ సెల్ఫ్ అనుకున్నాను, కానీ ఇంకా వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట నేను. ఇంకా టైం అయితే త్రీ ఓ క్లాక్ అవుతుందండి. ఈ సమ్మరు స్టార్ట్ అవుతుంది అనగానే మేము కోకోనట్ వాటర్ తాగడం అయితే స్టార్ట్ చేస్తాము.
అయితే మాకు అమ్మ వాళ్ళ ఇంటికాడే కూడా అలాగే తాగుతామండి. కాకపోతే అక్కడ తక్కువ రేటుగా వస్తుంది మనకి. ఇక్కడ ఏంటంటే బాగా రేట్ అనమాట. ఇంకా ఒక్కొక్క బొండము సిక్స్టీ రూపీస్. ఒకే రోజు రెండు బొండాలు తెచ్చుకుంటున్నామండి. ఒక రోజు ఏంటంటే ఒక బొండం, ఒక రోజు ఒక బొండము. దాంట్లోకి ఇంకా సబ్జా వాటర్ ఒకటి ఉంటుంది కదా, సబ్జా గింజలు అవి ఇవి కలిపి ఇస్తున్నాను అనమాట. ఒక బండానికి మనకి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వస్తుందండి. సో ఇంకా గుజ్జు కూడా మేము పాడేయమన్నమాట. అసలు ఈ గుజ్జు కోసమే పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు ఈ కోకోనట్ వాటర్ని. అది కూడా లేతగా ఉంటేనే తింటారండి, మరీ ముదిరిపోయింది అయితే తినలేమన్నమాట. ముదిరిపోయింది అయితే మనకి నీళ్ళు కూడా రావు. ముదిరిపోయిన బొండంలో ఏంటంటే వాటర్ స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, గుజ్జు ఎక్కువ వచ్చేస్తుంది. మనం అంత ముదిరిపోయింది ఇవ్వడం ఎందుకు అనేసి మేము లేతయ్యే తెచ్చుకుంటాము. బొండము సిక్స్టీ రూపీస్ అనమాట. ఇంకా చెరుకు రసం వస్తుందండి. చెరుకు రసం కూడా పిల్లలు ఇష్టంగా తాగుతారు, అప్పుడప్పుడు తీసుకుంటాను.
టైం అయితే త్రీ ఓ క్లాక్ అవుతుందండి. గిన్నెలు అయితే తోమేశాను అండ్ ఆ బెడ్రూమ్లో సెల్ఫ్ కూడా సర్దేశాను అనమాట. ఇప్పుడు మా ఇల్లు చూపిస్తాను ఎలా ఉందోని. ఆ ఇల్లు అంతటిని ఎక్కడ వస్తున్నా అక్కడ సర్దుకుని ఇల్లంతా క్లీన్ చేసుకుని తర్వాత అయితే మాప్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ పనులు అయితే కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ అయితే ఇల్లు ఎలా ఉందో చూడండి. ఇగోండి షాను మను ఈ బాల్కనీలో ఆడుకుంటామమ్మా అనేసి అన్నారు. ఎండలు ఎక్కువైపోయినాయి కదండి, మాకు ఈ ఒక్క బాల్కనీ కొంచెము చల్లగా నీడగా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఇక్కడ కూర్చుని ఆడుకుంటామంటే అక్కడ చాపేసి ఆ బొమ్మలన్నీ పెట్టాను. ఇప్పుడు వరకు ఇక్కడ ఆడుకుంటా ఉన్నారండి షాను మను. ఇంక ఇదిగోండి వంట అయిన తర్వాత అది ఉంటుంది కదా ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేశాను. అది కిందకి పడుతూ ఉంటాయి కదా ఉల్లిపాయ తొక్కలు అవన్నీ, ఆ వంటగది ఒకటి క్లీన్ చేయాలి. ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దాలి. హాల్ ఇంగోండి ఎలా పడితే అలా ఉంది, ఇవి కూడా ఎక్కడొక్కడ తీసి సర్దుకోవాలి. ఇంక ఈ సెల్ఫ్ సర్దాను కదా, ఇందులో ఏమన్నా ఇంపార్టెంట్ పేపర్స్ ఉన్నాయేమో చూసుకోమంటే మా వారు చూసుకుంటున్నారు. ఇంక ఇవి ఇవేమో మా ఆయన బట్టలు సర్దారండి, అందులో అవసరం లేని అన్నీ తీసేశారు. ఏ కాలు తుడుచుకోవడానికి ఇంకా వాడేస్తాను వాటిని. తర్వాత అయితే ఇవ్వండి ఈ బెడ్రూమ్లో పక్కంతా తీసి మళ్ళీ వెయ్యాలి. మా మను చూసారా ఇలా ప్లేట్లు అవి తీసుకొచ్చి ఇలా మంచాల మీద పెట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉన్న ఇల్లుని టక టక అయితే నేను సర్దుకుంటా వస్తానండి. వ్లాగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. షాను మనుకి స్నానానికి ఏమో వేడి నీళ్ళు పెట్టాను. షాను మను ఇద్దరు కలిసి స్నానం అయితే చేసేస్తారు. స్నానం చేసేసి వాళ్ళు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోతారు. పిల్లలిద్దరూ తిరిగి వచ్చే లోపల నేను ఈ పని అయితే పూర్తి చేసేసుకుంటాను.
నేను మ్యాక్సిమం ప్రతిరోజు ఇల్లు సర్దుతూనే ఉంటానండి. అంటే ఇవి నాకు ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టుకుంటాను నేను. ఇలా ఇల్లు చిందరవందరంగా ఉండొద్దు, అవసరమైతే కబోర్డ్లో చిందరవందరంగా ఉన్నా పర్లేదు, తలుపులు వేసేసి ఉంటే అది క్లోజ్లో ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది. అలాగే చిరాకు చిరాకుగా గజిబిజిగా ఇల్లు కనిపిస్తూ ఉంటే చాలా డిస్టర్బ్డ్ మైండ్గా అనిపిస్తుంది నాకు. అందుకనేసి నేను అన్నీ తోసేస్తాను, కబోర్డ్స్లోకి తోసేసి తలుపులు వేసేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఇంకా ఖాళీ ఉన్నప్పుడు కబోర్డ్స్ని కూడా సర్దుతూ ఉంటాను. ఈ రోజైతే ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ అయితే సర్దేశాము, మా మా ఆయన బట్టలు సర్దేశాము, తర్వాత ఏమో బుక్స్ అన్నీ సర్దేశానండి. ఇక అవసరం లేని అయితే తీసేశారనమాట. ప్రస్తుతానికి కాలు తుడుచుకోవడానికి చాలా క్లాతులు ఉన్నాయి కదా, ఇవి తర్వాత యూజ్ చేద్దాం అనేసి పక్కన పెడుతున్నానండి.
ఇంకా బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని అయితే సర్దుకోవాలి. మ్యాక్సిమం అండి ప్రతి సండే నాకు మా ఆయనకి ఇది ఒక పెద్ద పని అయిపోతుంది. ఇల్లు సర్దుకోవడానికి చాలా టైం అయితే కేటాయిస్తున్నాం మేము. తర్వాత ప్రతిరోజు ఇలాగే మ్యాక్సిమం ఇల్లు సర్దుతాను. సండేస్ అయితే మరీ ఎక్కువగా డీప్ క్లీనింగ్ లాగా సర్దుకుంటూ ఉంటాం అనమాట. సో ఇక్కడ ఇల్లు సర్దుకోవడం అయితే రన్ అవుతుంది. నేను నిన్న వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ గురించి అండ్ నేను ఇంకా నిన్న వీడియో లెందీ అయిపోతుందని కంప్లీట్గా కూడా చెప్పలేదండి, దాని గురించి అయితే మాట్లాడతాను. అదే జనవరి బడ్జెట్ గురించి క్రెడిట్ కార్డ్ కోసం మాట్లాడాను కదా, దాని గురించి అయితే ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాలి, అవి కూడా చెప్తాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. నిన్న వీడియోలో నేను చెప్పాను కదండి క్రెడిట్ కార్డు గురించి. ఫస్ట్ మాకు మెయిన్ లక్ ఏంటంటే మా credit card limit twenty five thousand మాత్రమేనండి. కాబట్టి ఆయన ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ యూటిలైజ్ చేసేసుకున్నారు. అదే మాది credit card limit one lakh two lakhs అయి ఉంటే ఆయన టూ ల్యాక్స్ వన్ ల్యాక్ అయినప్పుడు అంతా వాడేసుకుంటే అంత అప్పు అయినా తీర్చలేకపోయేవారు, మొత్తం మా మీదే బర్డెన్ పడిపోయేది. ఇప్పుడు జస్ట్ ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ కాబట్టి ఆయన తీరుస్తానన్న టైంకి అయితే తీర్చేశారు. అండ్ నేను ఇన్వాల్వ్ అవ్వకపోతే ఖచ్చితంగా అది రాదండి, ఎందుకంటే ఆయన ఎగ్గొట్టేయాలన్న ప్లాన్లోనే ఉన్నారు. అది క్లియర్గా అర్థమైంది, ఆయన మాట తీరు నాకు చాలా క్లియర్గా అర్థమైంది. బట్ మా ఆయన అర్థం చేసుకోలేరన్నమాట. ఇప్పుడు కొంత కొంతమంది మాటలు మనకి క్లియర్గా తెలుస్తాయండి, ఎవరు నిజాయితీగా మాట్లాడుతున్నారు, ఎవరు మోసం చేసే మనస్తత్వం అన్నది మనము వాళ్ళ మాట తీరు బట్టి అర్థం చేసుకోవచ్చు. నాకైతే క్లియర్గా అర్థమైంది, ఇది ఇచ్చే రకం కాదు, గట్టిగా ఇవ్వాలి కోటింగ్ అనేసి అనిపించింది. సో నేనే ఇన్వాల్వ్ అయ్యాను, నేనే మాట్లాడాను. అండ్ ఇది నాకేమి కొత్త కాదు, నేను అప్పుడే ఇది త్రీ ఫోర్ టైమ్స్ నాకు జరిగిందనమాట మా ఆయనతోటి. నేనే మాట్లాడుతూ ఉండేదాన్ని, నేనే ఇచ్చుకుంటూ ఉండేదాన్ని. సో నేను అంతకుముందు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్లో ఉన్నాను కదా, అంతకుముందు సిస్టమ్ విషయంలో ఇలా టెన్ థౌజండ్ పెట్టేశారు, పోయిన సిస్టమ్ తీసుకొచ్చి మాకు అప్పు చెప్పేసి తెలివిగా ఆయన తప్పించేసుకున్నాడు. మా ఆయన్ని అడుగు అంటే అడిగేవాడు కాదు, నేను ఎందుకు వదలాలి అనేసి నేనే మధ్యలో ఇన్వాల్వ్ అయ్యానండి. అప్పుడు ఈ మాటల మధ్యలో ఆయన నన్ను, అతను ఒక మగతను అయ్యుండి నన్ను ఇష్టం వచ్చినట్టు తిడతా ఉండేవాడు. నువ్వెవడరా నన్ను తిడతా కనేసి నేను రెచ్చిపోయి నేను తిట్టాను అనమాట. అయితే అప్పుడు నాకు తెలియలేదు ఇలా మాట్లాడుతున్నప్పుడు వీ మనం మాట్లాడే ప్రతి మాట రికార్డ్ చేసుకోవాలన్న విషయం నాకు తెలియలేదనమాట. తర్వాత మీ ఆవిడ నన్ను ఇన్ని మాటలు అన్ని మాటలు అన్నది అని చెప్పాడు. ఆయన నన్ను అన్నాడు, నన్ను అన్న మాటలు నేను చెప్పాను. బట్ ఇక్కడ ప్రూఫ్ ఏమీ లేదు కదా. ఈ ఆవిడ నన్ను అదంది ఇదంది అనేసి మా ఆయనకైతే కంప్లైంట్ చేశారు. బట్ మా ఆయన నాకు నా వైఫ్ ఎలా మాట్లాడుతుందో నాకు తెలుసులే, నువ్వు నా మర్యాదగా నా డబ్బులు నాకు ఇవ్వి అనేసి గట్టిగా అంటే అప్పుడు మా టెన్ థౌజండ్లో ఎయిట్ థౌజండ్ అయితే బ్యాక్ వచ్చినాయండి. బట్ అలా అన్న మాటలు అయితే నాకు ఉండిపోయినాయి అనమాట. మా ఆయన్ని ఇప్పుడు అంటాను, నువ్వు ఇచ్చేస్తావు ఊరుకుంటావు, అది కలెక్ట్ చేయడానికి మధ్యలో మీ ఆవిడ గయ్యాలి అని అదని నా మీద నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది నీ వల్ల అనేసి అంటూ ఉంటాను అనమాట. అయినా సరే నువ్వు ఇచ్చేసింది నేను ఎందుకు వదలాలి, నేను వెనక్కి లాక్కుంటానే ఉంటాను నువ్వు ఇచ్చిన డబ్బులు అనేసి అంటానండి. ఇలా టూ త్రీ టైమ్స్ అయితే జరిగింది. అయితే ఈసారి నేను ఆఫీస్కే ఫోన్ చేశానండి, డైరెక్ట్ వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి అప్పుడు వాళ్ళతో మాట్లాడిన మాటలన్నీ నేను వీడియోని దాన్ని ఏమంటారు, కాల్ రికార్డింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత ఈ అబ్బాయితో మాట్లాడినప్పుడు నేను రికార్డింగ్ చేసుకున్నాను, ఎందుకంటే నా సేఫ్టీకి. మళ్ళీ మా ఆయనకి చెప్తారు కదా, మీ ఆవిడ ఫోన్ చేసి ఇలా మాట్లాడింది అలా మాట్లాడిందని, మరి నేను ఏం మాట్లాడాను అనేది మా ఆయనకి కూడా తెలియాలి కదండి. అండ్ నేను ప్రతిదీ అయితే ఏమేమి మాట్లాడాను అనేది కాల్స్ అన్నీ రికార్డ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అండ్ నేను మాట్లాడగానే ఆ కాల్స్ అన్నీ మా ఆయనకు కూడా ఫార్వర్డ్ చేసి, విను నేనేమీ తప్పుగా మాట్లాడలేదు, మన డబ్బులు మాత్రమే అడిగానని సేఫ్టీకి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఆయన ఫోన్ చేసి మీ ఆవిడ ఆఫీస్కి ఫోన్ చేసేసింది, మీ ఆవిడ చేయడం కరెక్టా అదా ఇదా అని అన్నారు. మా ఆవిడ ఏం మాట్లాడిందో నేను విన్నానులే, నువ్వు చేసింది ఏమన్నా కరెక్టా, పదివేలైనా ఐదు వేలైనా పాతిక వేలైనా తీసుకున్న డబ్బులు తీసుకున్నది వెనక్కి ఇవ్వాల్సిందే కదా, నువ్వు చేసింది అయితే అసలే కరెక్ట్ కాదు అనేసి మా ఆయన అన్నారు. అండ్ మా ఆయన కూడా ఒప్పుకున్నారండి, నువ్వు మాట్లాడడం వల్లే వెనక్కి వచ్చినీళ్ళే డబ్బులు అనేసి అన్నారు. సో ఫైనల్లీ హ్యాపీ ఎండింగ్, హ్యాపీగా ఎండ్ అయిపోయింది స్టోరీ. అయితే నేను ఇక్కడ ఒకటి చెప్తున్నానండి, మన క్రెడిట్ కార్డ్ లెవెలు ఎక్కువ ఉండుంటే మనం ఎక్కువ అప్పు అయిపోయే వాళ్ళము, ఆయన అంత తీర్చలేకపోయిండేవారు. ఆయన ఏ ఇబ్బందులు ఉన్నారో అవన్నీ నాకు అనవసరమండి. మేమేమి ఉంచుకుని ఇంట్లో దాచుకున్న డబ్బులు అయితే ఏమి ఇవ్వలేదు కదా. అది క్రెడిట్ కార్డు మీకైనా అప్పే, తీసుకున్న వాళ్ళకైనా అప్పే, నాకైనా అప్పే. అది అప్పు అప్పే, అప్పు తీర్చాల్సిందే. ఇప్పుడు మీరు తీర్చకపోతే మీ అవసరాలకు తీర్చుకున్న అప్పును నేను తీర్చాల్సి వస్తుంది, అది మా మీద భారం అయిపోతుంది. మా ఆయనతో నేను ఆ రోజు ఒకటే అన్నానండి, ఆ పాతిక వేలు నువ్వు తిన్నావా నేను తిన్నానా, పిల్లలకి ఎప్పటి నుంచో సుకన్య వెయ్యి సుకన్య వెయ్యి అని అడుగుతుంటే సుకన్య వేయట్లేదు కానీ ఇలా ఫ్రెండ్స్కి ఇస్తానికి మాత్రం నీకు వస్తాయి అని ఆ రోజు మేమిద్దరం అలా గొడవ పెట్టుకున్నాము. సో ఫైనల్లీ ఆయన అయితే మాకు డబ్బులు ఇచ్చేసారు కదండి. సో ఇంకా అది ఇంట్రెస్ట్ అయితే పే చేయలేదు, ఓన్లీ అమౌంట్ ఇచ్చారు. పోనీలే వడ్డీ రాకపోయినా అసలు అయితే లాక్కోగలిగానని హ్యాపీ అనిపించింది. ఇంకా క్రెడిట్ కార్డులో మనము మన limit one twenty five thousand అయినా లేదా వన్ ల్యాక్ అయినా టూ ల్యాక్స్ అయినా మనకి ఇచ్చిన క్రెడిట్ కార్డులో లిమిట్ మనము ఎంతవరకు యూజ్ చేయాలి అంటే థర్టీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వాడాలండి. సపోజ్ ఇప్పుడు మాది ట్వంటీ ఫైవ్ థౌజండ్ కదండి, దాంట్లో టెన్ థౌజండ్ కానీ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ మాత్రమే యూజ్ చేయాలి. అప్పుడు మళ్ళీ మనము అన్న డేట్కి టైంకి మనం ఈ అమౌంట్ని పే చేయాలన్నమాట. అలా పే చేస్తేనే మనకి సిబిల్ స్కోర్ అనేది బాగా పెరుగుతుంది, తర్వాత మనకి లోన్ కావాలన్నా వస్తుందన్నమాట. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఆయన ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ విత్డ్రాల్ చేసేయడము, మొత్తం అమౌంట్ తీసుకున్నందుకు పైన six hundred rupees extra charges, hidden charges లాంటివి పడతాము. So for month every month అయినా two thousand twenty five thousand six hundred అయితే యూజ్ చేసుకున్నారన్నమాట. సో ఇలా ఏమైంది, ఒక నాలుగైదు నెలలు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసేయడం వల్ల మా ఆయన క్రెడిట్ కార్డు సిబిల్ స్కోర్ అనేది మొత్తము డౌన్ అయిపోయిందండి. బ్యాడ్ సిబిల్ స్కోర్ అయితే వచ్చేసింది అనమాట. సో that ఏమైంది, మేము ఫర్దర్గా ఏమైనా హోమ్ లోన్కి వెళ్ళాలన్నా ఏమైనా లోన్ తీసుకోవాలన్నా మాకు ఇంకా లోన్ అన్నది మేము ఎలిజిబిలిటీ కాకుండా అయిపోయామన్నమాట. దీని అంతటికి రీజన్ ఏంటి, ఆయన క్రెడిట్ కార్డ్ లిమిట్ని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసేసుకున్నారు. అది కరెక్ట్ కాదు. నేను మా ఆయనకి ఇచ్చినప్పటి నుంచి చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ వాడేస్తున్నారు, నీకు బ్యాడ్ సిబిల్ స్కోర్ వచ్చేస్తుంది, తర్వాత మనకి లోన్ రాదు లోన్ రాదని చెప్తూనే ఉన్నానండి. మా ఆయనేమో మొహమాటం కొద్దీ అడగలేదు. చివరికి మొత్తం మాకు బ్యాడ్ సిబిల్ స్కోర్ వచ్చేసింది. ఇంకా మేము ఏం చేసామంటే క్రెడిట్ కార్డ్ని బ్లాక్ చేపించేసానండి నేను కంప్లీట్గాని. ఇంకా ఎందుకు మనకి దానివల్ల ఇంకా ఉపయోగం లేదు. నువ్వా కార్డు ఉంది అంటే మొహమాటానికి పోతావు, మనం ఎలాగో కార్డుని యూజ్ చేయము, మొహమాటానికి పోయి వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటావు. ఇంకా నాతోటి కాదు నువ్వు అప్పులు ఇచ్చేయడము, నేను అడగడము, నేను ఒక ముద్ర అడిపోయిందండి మా వాళ్ళ దగ్గర అందరి దగ్గర, భవానీ వదలదు, భవానీ గయ్యాలి అన్నట్టు ముద్ర అడిపోయిందండి. మీరు ఏదైనా అనుకోండి, మా ఆయన మొహమాటస్తుడు, నాకు నా మా ఆయన ఇచ్చిన డబ్బులు నాకు వెనక్కి కావాలి, నేను ఇన్వాల్వ్ అవుతాను, నేను తీసుకుంటానని మాత్రమే చెప్పాను అనమాట మా అత్తయ్య వాళ్ళందరికీ. సో ఫైనల్లీ హ్యాపీ ఎండింగ్ అండి. అలా జరిగిందనమాట. లాస్ట్ మంత్ మా ఇంట్లో డిస్కషన్ అంతా ఇలా జరిగింది. క్రెడిట్ కార్డు మొహమాటానికి పోయి ఎవ్వరికి ఇవ్వద్దండి, లాస్ అయిపోతాము మనమే అని. ఇప్పుడు చాలామంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేశారండి. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెట్టారు, యూట్యూబ్లో కామెంట్స్ పెట్టారు, మా ఆయన ఇలాగే మూడు లక్షలు ఇచ్చేశారు, మా ఆయన ఇలాగే యాభై వేలు ఇచ్చారు, డెబ్బై ఐదు వేలు ఇచ్చారు అని ఇలా చాలామంది కామెంట్స్ పెట్టారన్నమాట. అక్క నువ్వు ఎలా వెనక్కి లాక్కున్నావు అని ఇది అని అడిగారండి. ఏమీ లేదండి, మా ఆయన ఆయన వల్ల కాకపోతే ఇంక నాకు వదిలేస్తారు, నేనే ఇన్వాల్వ్ అయ్యి నేనే మాట్లాడుకుని నేను వెనక్కి తెచ్చుకుంటాను. ఇప్పుడు వరకు అయితే బాగానే తెచ్చుకున్నాను, ఇక ముందు ముందు దయచేసి ఇవ్వకు, నేను అడగలేను, నీ ఫ్రెండ్స్తో నేను మాట్లాడలేను కదండి, వాళ్ళంతా మా అబ్బాయిలు, నేనేం అమ్మాయిని, ఇప్పుడు గట్టిగా మాట్లాడితే నేనే ఎదవనవుతున్నాను అనమాట. సో వద్దు ఇంకా అలాంటి పనులు పెట్టుకోవద్దని చెప్పాను. అంటారు, తర్వాత ఏం చేస్తారు అన్నది ఇంకా మా ఆయన ఇష్టం. ఈసారి అయితే బాగా ఆయనకి తెలిసి వచ్చిందనమాట, డైరీలో రాసుకుంటున్నారు, నేను ఎవరికి ఇవ్వకూడదు, నేను ఇలా మొహమాటం పోకూడదు, అప్పులు చేసి నేను ఎందుకు ఇవ్వాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. సో అలా జరిగిందండి మొత్తానికి.
ఆల్మోస్ట్ టూ అవర్స్ నుంచి అయితే ఇల్లు సర్దుతున్నానండి. ఒక పక్కన యూట్యూబ్లో నావి పాత వీడియోస్ ఉంటాయి కదా, అంటే పాత ఇంట్లో ఉన్నప్పుడు వ్లాగ్స్ షూట్ చేసేదాన్ని కదండి, ఆ వ్లాగ్స్ అప్పుడు ఎలా ఉన్నాయి అనేసి పెట్టుకుని చూస్తూ వీడియోస్ని ప్లే చేసుకుంటూ ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. నాకు అప్పుడు వ్లాగ్స్ చాలా నచ్చుతాయండి, ఎందుకంటే అప్పుడు నాకు ఇల్లు చాలా స్పేషియస్గా ఉండేది, సరౌండింగ్స్ అందు బట్టలు ఉతుక్కోవడానికి ఏంటి, బట్టలు ఆరేసుకోవడానికి ఏంటి, వీడియో షూటింగ్కి చాలా కన్వీనియంట్గా ఉండేది ఆ ఇల్లు నాకు. ఇప్పుడు ఏంటంటే బాత్రూంలో బట్టలు ఉతకొద్దు అనేసి అంటూ ఉండేవారు. ఇంకా నేను సరేలే అని ఇంకా వాషింగ్ మిషన్ కూడా కొన్నాను. అప్పట్లో ఏంటంటే ఒక్క వీడియోనే పెట్టేదాన్ని అండి, ఇప్పుడేమో నాలుగు వీడియోలు పర్ డే పెట్టడము, ఇంకా ఖాళీ ఉండట్లేదు అనమాట. అప్పుడు ఒక వీడియోనే కాబట్టి బట్టలు ఉతుక్కున్నా, ఇంట్లో ఎన్ని పనులు చేసుకున్నా, పిల్లల్ని చదివించుకున్నా చాలా నాకు కా టైం ఉన్నట్టు ఉండేది. ఇప్పుడు అస్సలు అలా టైమే ఉండట్లేదు నాకు. నాలుగు వీడియోస్ని పర్ డే ఎడిట్ చేయాలి, మళ్ళీ వాటిని పెట్టాలి, మళ్ళీ కామెంట్స్కి రిప్లైలు ఇవ్వడాలు, ఇలా ఇలాగ నాకు టైం సరిపోవట్లేదు అనమాట. లేదంటే అప్పుడు చాలా ఇంకా ఎక్కువ పని చేసేదాన్నేమో అని అనిపిస్తుంది. ఇంటికి వచ్చాక చాలా పని తగ్గించేసానేమో అనిపిస్తుందండి. ఆ పాత వ్లాగ్స్ అన్నీ చూసుకుంటున్నాను. అండ్ అప్పుడు వీడియోస్ కూడా నేను
జస్ట్ మార్నింగ్ రొటీన్సే షూట్ చేసేదాన్ని, ఇంకా ఆఫ్టర్నూన్ అంతా ఖాళీగా ఉండేదాన్ని అనమాట. అలా ఉంది. అవి చూసుకుంటుంటే చాలా బాగున్నాయి. అప్పుడు ఎలా ఉండేదాన్ని, షానుమని ఇంత చిన్నపిల్లలు ఇంత బాగుండేవారు అనేసి అనుకుంటున్నాను అనమాట. మా వారైతే షానుమనుని తీసుకొస్తానని వెళ్ళారండి. పిల్లలు వెళ్ళారు కానీ ఇంకా నాకు ఇల్లు సర్దుకోవడం కంప్లీట్ అవ్వలేదు. అలా సర్దుకున్నాను మొత్తం. ఇప్పుడైతే ఒక్కొక్క గది తుడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఇక మా వారైతే షానుమనుని తీసుకుని ఇంటికి వచ్చేసారండి. అయితే నాకు చెయ్యి నొప్పి వస్తుంది శ్రీవారు, నేను పడిపోయాను కదా, మీరు తుడుస్తారా ఇల్లులు అని చెప్తే సరే నేను తుడుస్తాను అన్నారు. జస్ట్ ఒక రెండు గదులు తుడిసేసి ఆయన ఆపేశారు. మళ్ళీ హాల్ అంతా నేనే తుడుచుకుంటూ వచ్చాను అనమాట. నేను ఇల్లు తుడుస్తూ ఉంటే మా వారైతే మొత్తం మాప్ అయితే పెట్టేశారండి. మేము కరెక్ట్గా ఎప్పుడు స్టార్ట్ చేశాను, త్రీ ఆ టైంకి స్టార్ట్ చేశాను అనుకుంటే అండి. గదులు సర్దడము కబోర్డ్స్ దగ్గర నుంచి అంతా ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకునేసరికి మాకైతే సెవెన్ అయిపోయింది అనమాట. సెవెన్ అయ్యేసరికి ఇల్లు శుభ్రమైతే అయ్యింది. ఇంకా ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడ సర్దడానికి టైం సరిపోతుందండి. బాల్కనీలు సర్దుకున్నాము, గదులన్నీ నీట్గా సర్దాము. ఇంత సర్దడానికి మాకు ఇన్ని గంటలు టైం పట్టిందండి. పిల్లలు వచ్చి మళ్ళీ బొమ్మలు తీసారంటే ఐదు నిమిషాల్లో ఇల్లు మళ్ళీ యథావిధి అయోమయం అయిపోతుంది అనమాట. ఒకసారి అనిపిస్తుంది ఈ బొమ్మలన్నీ తీసేసి బయట ఎప్పుడు పెట్టేస్తానా అని అనిపిస్తుంది. ఇంకోటి మొదలెట్టేసారు ఆటలు వచ్చేసి. బొమ్మలు లేకుండా ఉంటే బాగుండు ఇల్లు అంతా అనిపిస్తుంది. తర్వాత ఏమో మా పక్క వాళ్ళ నైబర్స్ వాళ్ళ ఇల్లులు కంపేర్ చేస్తే నేను శుభ్రం చేస్తున్నాను కదా, ఏ ఇల్లు లాగా ఎందుకు ఉండట్లేదు, మా ఇల్లు ఎప్పుడు ఇలా నీట్గా ఉంటుందా అనిపిస్తుంది అండి. ఇంకా వాళ్ళ పిల్లలు అయితే పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఇలా ఆటలాడుకునే పిల్లలు ఉండరు, బొమ్మలతో ఆడుకునే పిల్లలు, వాళ్ళకి ఇంకా అలా నీట్గా ఉంటుంది. నాకు ఏంటంటే పిల్లలు అలా ఆటలు మొదలు పెడతా ఉంటారనమాట. ఇంకోండి బయట మడత మంచం వేసాను, ఇంకా అక్కడే కూర్చోండి, మీరు లోపలికి రావద్దు, ఇల్లు చిరాకు అయిపోతుంది మీరు వస్తుంటే అని బయట కూర్చోబెట్టేసి మేమైతే ఇల్లు తుడుచుకుంటున్నాను నేను, మా వారేమో మాపింగ్ పెట్టుకుంటూ వస్తున్నారనమాట. సో ఇల్లు అయితే ఈరోజు సండే మొత్తం అంతా ఇల్లు సర్దుకోవడానికే సరిపోయిందండి. మా వారైతే ఇది పెడుతున్నారు, నేనేమో ఇంకో పక్కన కోడిగుడ్లు ఆమ్లెట్స్ వేస్తున్నాను అనమాట. కోడిగుడ్డు అట్టేస్తున్నాను. ఇంకా కూర ఏమీ వండలేదండి, మార్నింగ్ చేసిన పలావ్ ఉండిపోయింది, అది వేసుకుని ఆ కోడిగుడ్డు అట్లా వేసుకుని పెరిగేసుకుని తినేసాము.
మావి డిన్నర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా గిన్నెలు ఉన్నాయి, నేను గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నాను. అయితే ఇదిగోండి, నేను మీకు ఇందాక చూపించాను కదా బాల్కనీలో మడత మంచం వేసుకున్నామని. ఇదిగోండి, ఇది హాల్లో బాల్కనీ అనమాట. ఇక్కడ మడత మంచం వేసుకున్నాము. జస్ట్ ఇప్పుడే లైట్ కూడా పెట్టుకున్నామండి. మా షాను మనుకి ఇది ఒక కొత్త ప్లేస్ కదా, చాలా నచ్చేసింది. ఇంక ఇక్కడ నుంచి కదలట్లేదు అనమాట. షాను అయితే ఇంకెక్కడే కూర్చుని డైరీ రాసుకుంటుంది, మను ఇక్కడే కూర్చుని అన్నం తింటుంది. చాయ్ ఇక్కడ ఈ ప్లేస్ కొంచెం చల్లగా ఉంటుంది మాకు. ఇక్కడ చెట్టు ఉంది కదా, బాదం చెట్టు, చల్లగా ఉంటుంది, బాగుంది. ఇంకా ఇంకా ఆ సైకిల్స్ అవి కూడా రిపేర్ చేయించేస్తే కింద పెట్టేస్తాము సెల్లార్లోని. ఇంక ఈ బాల్కనీ అంతా ఖాళీగా ఉంటే పిల్లలకి నచ్చుతుంది కదమ్మా. న్యూ ప్లేస్ కదండి, కొంచెం బాగుందనమాట. ఈ పళ్ళు ఊడిపోయింది మా షానుకి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.